ఎవరైనా సరే ఒక ఇన్వెస్టర్ ఈరోజు ఒక ల్యాక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే మినిమము 3 to 4 years wait చేయాలి. 3 to 4 years చేయాలి. నేను ఈ మేడం కాన్ఫిడెంట్, మీరు 3 ఇయర్స్ వెయిట్ చేయండి, 35 lakh compulsory 1 CR అవుతుంది. అంటే చెప్తున్నా, మీకు పేపర్ మీద డ్యామ్ షూర్గా బాండ్ మీద రాసిమంటే కూడా రాసిస్తాం. సో అలాంటి వెంచర్ ఇది, గోల్డెన్ హైట్స్ మనకు బుదేరా ప్రాజెక్టు. మంచిగా మీరు హ్యాపీగా ఇన్వెస్ట్ చేయండి. మీరు ఇన్వెస్ట్ చేసిన తర్వాత నలుగురికి మీరు చెప్పే విధంగా మా సైట్ మేము డెవలప్మెంట్ చేస్తాం. మా దగ్గర quality developments, quality maintenance, standard developments ఉంటాయి. మీరు చూశారు కదా మేడం, ఒక ప్రాజెక్టుకి వెళ్దాం ఇప్పుడు. మా ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఎలా డెవలప్మెంట్లు ఉంటాయో అక్కడ చూడండి. దానికి దీనికి కంపారిజన్ చేసుకోండి. క్వాలిటీ డెవలప్మెంట్ ఎలా ఉంటుందో మీకు లైవ్గా చూపిస్తాము. అప్పుడు మీకు ఒక కాన్ఫిడెంట్ వస్తుంది. అప్పుడు మీకు నచ్చితే మా దగ్గర ఇన్వెస్ట్ చేయండి. Thank you, thank you very much, madam.